మారుతి 800 మోడల్ 2005 పెట్రోల్ వర్షన్. ఈ కార్ని మనకు హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ మహేశ్వరం నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోలోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ రంగారెడ్డి మహేశ్వరం నుండి మారుతి 800 మోడల్ 2005 ప్యూర్ పెట్రోల్ వర్షన్ ఈ కార్ అయితే పెట్టిర్రు. Manual steering, manual window, but పోతే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, టైర్స్ వచ్చేసి 50% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే MPFI ENGINE ఉంది, లెదర్ సీటింగ్ కూడా ఉందన్న. చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది కార్ అయితే. టోటల్లీ ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 95,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా, MPFI ENGINE, అఫ్రాన్లు, లెగ్ పీస్లు టోటల్ ఒరిజినల్ ఉందన్న. 92,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. బాడీ అయితే ఒరిజినల్ ఉంది, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 29,500 మాత్రమే. ఎందుకంటే దీని ఆర్సీ వ్యాలిడిటీ 2020లో అయిపోయింది. దీనిని రెన్యువల్ చేసుకోవాలంటే మీకు దగ్గర దగ్గర 30,000 ఖర్చు వస్తుంది అన్న. ఓకేనా, తక్కువ తక్కువ 25,000 వస్తుంది. కాబట్టి దీన్ని రెన్యువల్ చేయడం కష్టం. కాబట్టి దీన్ని ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం లేదంటే హ్యాండ్ ఫ్రీ కావడం కోసం తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు కొత్త కారు కొనాలంటే డ్రైవింగ్ కరెక్ట్ రాదు కాబట్టి కొత్త కారు తీసుకుంటే ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా మనకు ఇబ్బంది. కాబట్టి చాలా మంది డ్రైవింగ్ పర్ఫెక్ట్ కావడం కోసం మారుతి 800 కారు చూస్తుంటారు. అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది చాలా తక్కువ బడ్జెట్, స్క్రాప్ రేటు దగ్గర దగ్గర మీరు స్క్రాప్లో వేసినా మీకు 23-24 వేలు వస్తాయి. బట్ పోతే ఇది రన్నింగ్ బండి అన్న, MPFI engine, music system working ఉంది, టైర్లు 50% ఉన్నాయి. ఓకేనా, ఇంజన్ మొత్తం బాడీ సస్పెన్షన్ టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. కాబట్టి డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే బాగుంటుంది. దీని ప్రైజు 29,500, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ అన్న. స్లైట్లీ నెగోషియబుల్ అంటే ఒకవేళ బండి దగ్గరికి వెళ్తే మీకు 1000 లేదా 2000 ఎంతో తగ్గిస్తారు. అంతేగాని మీరు కాల్ చేసి అన్న పేపర్లు రెన్యువల్ అవుతాయా, మళ్ళీ ఎంత అవుతుంది ఏంది అనేది మాత్రం ఇసిపెట్టండి. అటువంటి ఆలోచన ఉంటే మాత్రం తీసుకోకండి. ఓన్లీ మీరు డ్రైవింగ్ నేర్చుకోవాలి, హ్యాండ్ ఫ్రీ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మాకు కాల్ చేసి సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ మీకు ఇస్తూనే ఉంటాం. ఓకేనా, కార్ అయితే ఇది 29,500 మాత్రమే. 2005 2020లో ఆర్సీ వ్యాలిడిటీ అయింది, అయిపోయింది. ఇక పేపర్లు చేయించుకోవడం వేస్ట్ అన్న, ఎందుకంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది కాబట్టి దాని గురించి ఇసిపెట్టండి. అటువంటి ఆలోచన పెట్టుకోకండి. పేపర్లు చేయించాలి అనుకుంటే మాత్రం మీ ఇష్టం, 20,000 30,000 25-30 వేలు అవుతుంది. లేదు ఇలాగే కావాలనుకున్న వాళ్ళే మాకు కాల్ చేసి నెంబర్ తీసుకోండి, ఓనర్ నెంబర్ ఇస్తా. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తూ ఉంటాం. మారుతి 800 2005, 2020లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. ఓకేనా? ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. 29,500లో తగ్గింపు ఉంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి తగ్గింపు చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. Good afternoon, good afternoon, good afternoon అన్న.